ఈ దినాలలో అందరూ ఎక్కువ శాతం దేవుని యొక్క శిలువ మరణమును గురించి మరి అందరూ ధ్యానిస్తూ ఉంటారు కదా. మరి ఈ మరణం గురించి మనము ఈ నలభై రోజులే కాకుండా ఎల్లవేళలా మనం ధ్యానించు వారమై ఉన్నాము. ఆ త్యాగము చాలా గొప్పది, మరవలేనిది కదా. అవును, మరి ఈ రోజులలో ఎక్కువగా ధ్యానిస్తున్నారు. అసలు సిలువ మరణము యేసుక్రీస్తు వారు ఎందుకు పొందవలసి వచ్చింది అని అంటే, మరి నరుని దేవుడు చేసి తన యొక్క జీవవాయువును ఊదగా మరి నరుడు జీవాత్మ అయింది కదా. మరి సామెతలు ఇరవై ఇరవై ఏడులో నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది ఒక దీపము. ఆయన వెలుగుతూ ఉన్నాడు, నరుడు వెలుగుతూ ఉన్నాడు. నరుల్లో నుంచి నారిని తయారు చేస్తే ఆమె కూడా ఆయన ఆత్మనే కలిగి ఉంది కాబట్టి ఆమె కూడా వెలుగుతూ ఉంది. మరి ఎప్పుడైతే ఆదికాండము రెండు పదిహేడులో దేవుడు చెప్పాడు కదా, ఇవన్నీ ఫలములు తినచ్చు, చెట్టు ఫలములు, కానీ ఈ మంచి చెడ్డల చెట్టునిచ్చే ఫలమును నువ్వు తింటే నిశ్చయముగా చచ్చెదవు అన్నాను కదా. అవును, ఆజ్ఞ, ఆ ఆజ్ఞ ఏం చేసింది? మీరింది కదా. ఇది ఆజ్ఞ, అవి తినేసింది. ఎవరు? అవ్వ. ఆ ఎవరు? సాతాను ప్రేరేపించగా తినేసి మరి ఆమె దిగంబరురాలై ఇద్దరు దాసుకున్నారు. దేవుడు వచ్చి మాట్లాడతారు. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు అని అంటే, ఆదికాండము మూడు పదకొండులో, నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలం తింటివా? నీకెట్లా తెలిసింది నువ్వు దిగంబరివని? నేను ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞ, ఆజ్ఞ ఏంటిది అని చెప్పుకున్నాము ఇక్కడ సామెతలు ఆరు ఇరవై మూడులో, ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును, ఆ శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు. అయితే ఇక్కడ ఈ ఆజ్ఞను ఆమె మీరింది కాబట్టి ఆళ్ళలో ఉన్న దీపము ఆరిపోయి దిగంబరులుగా వారు కనబడుతున్నారు. అది ఏంటిది? ఉపదేశమును వారు ఏం చేశారు? ఆ గద్దింపును వారు వినక వారు జీవ మార్గము నుండి తొలగిపోయినారు. ఇది గద్దింపులో జీవ మార్గం కదా, ఆ జీవ మార్గంలో నుంచి వారు తొలగిపోయినారు. ఆ విధంగా ఏంటిది అని అంటే, ఇప్పుడు అందులో నుంచి వారు పడిపోయినారు కాబట్టి యేసుక్రీస్తు వారు వారిని తిరిగి మరి మనల్ని వారి ద్వారా అనేకులకు పాపము అది సంభవించినది. ఆ దీపము ఆరిపోయిన స్థితిలోనే అందరూను సృజి వారి నుంచి సంతానము కలిగినది కాబట్టి మరి దేవుడు శిలువలో మరణించి మనల్ని తిరిగి బ్రతికించటానికి తిరిగి వెలిగించడానికి, మన ఆత్మ దీపమును వెలిగించడానికి కదా. మరి ఆ విధంగా ఏంటిది అని అంటే సామెతలు ఆరు ఇరవై మూడులో ఆజ్ఞ దీపంగాను ఉపదేశం వెలుగుగాను. ఆ ఆజ్ఞను ఏం చేశాడంటే దేవుడు సిలువలో మన కొరకు నెరవేర్చినాడు. ఆయన చనిపోయి ఆ ఆజ్ఞను ఆయన తీసుకొని ఆయన ఆజ్ఞను సిలువలో మరణింపచేసి మనల్ని తిరిగి బ్రతికించినాడు. ఆ సిలువ దగ్గరికి వచ్చిన వారందరూ కూడా, విశ్వసించిన వారందరి యొక్క ఆత్మ దీపములు వెలుగుతాయన్నట్టు. మరి సామెతలు పంతొమ్మిది పదహారులో ఆజ్ఞను గైకొనువాడు తన్ను తాను కాపాడుకొనువాడు. ఇప్పుడు సిలువ మరణము దగ్గరికి వచ్చి విశ్వసించువాడు తన్ను తాను కాపాడుకుంటాడు. ఆజ్ఞను గైకొనాలి, దేవుడిచ్చినాడు. ఆ మరి ఏమని? దేవుడు లోకమును ఎంతో ప్రేమించను కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వసించు ప్రతి వాడును నిత్య జీవము పొందును. వీరిక్కడ నిత్య జీవము గద్ది శిక్ష శిక్షార్థమైన గద్దింపు జీవ మార్గంలో మార్గం నుంచి జీవ మార్గం నుంచి తొలగిపోయారు కదా. ఆ నిత్య జీవం ఇయ్యటానికి కూడా ఆ దేవుడు మరి అక్కడికి సిల్వ మరణంకి వచ్చాడు. మనం అక్కడికి వచ్చినప్పుడు మనము ఆజ్ఞను గైకొన్న వారమైతాం. ఆయనను విశ్వసిస్తే చాలు. ఆయన శిలువ మరణం మన కొరకు పొందినాడు అని విశ్వసించి ఆయన దేవుడని విశ్వసిస్తే నీవు తిరిగి నీ ఆత్మ దీపము వెలిగించబడుతుంది. మరి ఆ ఆజ్ఞను గైకొనువాడు తన్ను తాను కాపాడుకొనువాడు తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును. ఇక్కడ అజాగ్రత్తగా ఉంది అవ్వ. తన ప్రవర్తన విషయం ఏం చేసింది? అజాగ్రత్తగా ఉంది. తను ఒంటరిగా వెళ్ళి మరి అక్కడ ఉన్న అవ్వ అమ్మ అదేంటి సాతాను చెప్పిన మాటను విని మరి దేవుడు చెప్పిన మాట కంటే దా ఆమె ఆ సాతాను మాటకి విలువ ఇచ్చి అజాగ్రత్తగా తన ప్రవర్తనని చేసుకుంది. కాబట్టి ఈ లోకంలో మనము ఈ లోకము మొత్తము కూడా మోసముతో నిండి ఉంది. కాబట్టి ఆనాడు అవ్వని మోసపరిచిన సాతాను మన దగ్గరికి కూడా తిరుగుతూ ఉంటుంది, వాళ్ళలో వీళ్ళలో దూరి. కాబట్టి మనము మన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉండకుండా మనం ఏం చేయాలి అంట, జాగ్రత్త కలిగిన వారమై. జాగ్రత్త ఏ విధంగా కలుగుతాము అంటే దేవుని యొక్క వాక్యం అనుదినము చదవడము ద్వారా మన ప్రవర్తనను మనము జాగ్రత్తగా చూచుకోగలుగుతాము కదా. అంటే ఏ విధంగా అంటే సామెతలు పంతొమ్మిది ఇరవై మూడులో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనం. మనము జీవించటానికి ఎక్సర్సైజ్ ఏంటిది అని అంటే యెహోవా యందు భయభక్తులు. అంటే ఏంటిది యెహోవా యందు భయభక్తులు అంటే బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం, ఆ బైబిల్లో వాక్యం ఉన్నజుడు ఆ వాక్య ప్రకారం మనం జీవించడం, దేవునితో ప్రార్థనలో సహవాసము చేయడం, పరిశుద్ధుల సహవాసము చేయడం, అపోస్తుల బోధయందు స్థిరులము కదలని వారుగా ఉండడం, మరి బల్లలో పాల్గొనడం, ఇదంతా కూడా యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనం. ఇదంతా కూడా ఒక ప్రాక్టీస్. సాధనం చేయడం అంటే ప్రాక్టీస్, సాధన చేయాల. నువ్వు ఎక్సర్సైజ్ ఏ విధంగా చేస్తావో ఆ విధంగా నువ్వు ఎక్సర్సైజ్ చేయాలా. యెహోవాయందు భయము భక్తి కలిగి ఉండుట మనం జీవించటానికి ఒక ఎక్సర్సైజ్ అన్నట్టు ఆ విధంగా మనము ఉండాలి. దేవునికి స్తోత్రం. అందుకే మనల్ని తిరిగి మనల్ని మన ఆత్మ దీపమును వెలిగించటానికి యేసుక్రీస్తు ఆ విధంగా మరి మరణించాడు. కాబట్టి మనం ఎల్లవేళలా ఆయన యొక్క మరణంని, సిలువ మరణంని జ్ఞాపకం చేసుకొనుటూ మరి దే సామెతలు పంతొమ్మిది ఇరవై మూడులో లాగా యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండి ఆయన జీవ సాధనము మనము చేయువారముగా ఉందుముగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందుకై మనమేంటిది, మనము చనిపోము, జీవంలో మనము ఉంటాం. మరి ఆజ్ఞ దీపంగా ఉపదేశం వెలుగుగా ఉండును. కాబట్టి ఈ వెలుగును మనం పోగొట్టుకోవద్దు. ఆజ్ఞ దీపంగా ఉపదేశము అంటే దేవుడు చెప్పినటువంటి ఏంటిది ఉపదేశము. నువ్వు ఆ ఆ చెట్టు ఫలము, మంచి చెడ్డల ఫలము తినొద్దు అన్నట్టు తిన్నది. ఉపదేశముని మనము విడవకూడదు. మరి సేవకులు చెప్పే ఉపదేశమును మనము మన మర్చిపోవద్దు. పెద్దలు చెప్పే ఉపదేశమును మనం విడవకూడదు. బైబిల్ చెప్పే ఉపదేశమును మనం మరవకూడదు. దాని ప్రకారం జీవించి మనము జీవ సాధనము చేయుదుముగాక. Amen, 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 amen.